హాయ్ అండి. సాయంత్రం పెట్టిన వీడియోలో స్ప్రైట్ బాటిల్ నేను స్కూటీలో లోపల పెడతా అంటే ఆ బాటిల్ చూడండి, దానికి ఒక స్టోరీ ఉందని చెప్పాను కదా, అది ఇదే అనమాట. అది నేను తీసుకున్నాను తాగుదామని, పక్కన పెట్టేట్టు వెనక్కి తిరిగి చూసే లోపల అప్పుడే దాని చేతిలో ఉంది. మనం ఏది తినాలో తాగాలో అది మన నోట్లోకి పోయేంతవరకు అది మంద కాదనమాట, అది లెక్క. ఇంకా అది దాని ప్రయోగాలు దాని ప్రయత్నాలు అన్నీ చూద్దాం ఒకసారి ఏం చేస్తుంది.
తీస్తుందా?
ఓయమ్మా తీసిందమ్మా. చూడండి చూడండి, అట్టే చూడండి దాని చేష్టలు. బా
సపోర్ట్ కింద కాలు మళ్ళీ
మళ్ళీ కాలు ఎందుకు సపోర్టా? ఇది పోతుంది, దీనికి రవ్వ షేర్ చేసుకోండి.
దానికి పోయి పోయే బయట తీసిపెట్టింది. దానికి కూడా చూడ గ్యాస్ అని చెప్పి చిన్నగా తాగుతుంది.
నీళ్ళలాగా తాగలేకపోతుంది, ఎందుకు గ్యాస్ కదా, దానికి కూడా తెలుసు బాగా అన్నీ. నాకు నా స్ప్రైట్ కొట్టేసి నా ఎదురుగా కూర్చొని తాగుతున్నావు నన్ను చూస్తా.
నన్ను కూడా
ఏం గబగబా తాగలేకపోతున్నావే?
దానికి గడి కొన్ని దానికి
దాని కాల్లో ఏముందో అదే గ్రిప్ కోసం పట్టుకునే చూడు, ఆడ పడిపోతుందో అని గ్రిప్ కోసం. అది తాగేదని తెలిసిందా?
మూత తీసేదానికి తిప్పితే వస్తుంది తెలియట్లే, కొరికేసింది.
మొత్తానికి కొరికింది అయితే.
తెలియదు తింటాను కోతిలో
బాగా సట్టంగా చిన్న బాటిల్ దొరికింది, పెద్దదైతే ఎత్తుకోలేని అన్ని మీద పడిపోతాయి. ఇది అనుకోగా దొరికింది.
తాగలేకపోతాను పైన వదలు చూడు
చూడు దానికి ఇస్తుందేమో చూడు ఒక రవ్వ.
నాకుంటుంది.
ముచ్చటగా బాగా దొరికింది దాని చేతికి అనుకోగా. ఎందుకు తాగదు అంటే అది గ్యాస్ ఉంటుంది కదా, మింగలేకపోతుంది గబగబా, మెల్లిగా తాగుతుంది. నాదే కొట్టేసి నా ముందరే తాగుతుంది స్టైల్ స్టైల్గా, అటు దూరంగానే ఎత్తుకోమే తాగకుండా.
అది ఒకేసారి లేపలేదు ఒక పక్క కొద్ది కొద్దిగానే తాగుతాను.
తిప్పిచ్చి తిప్పిచ్చి మళ్ళిచ్చి వెనక ముందు.
దానికి కూడా తెలుసు గ్యాస్ అని. ఇది మూత నాకుంటుంది.
పో, నేను తిడుతున్నాను, అట మలుకునింది పో. ఎందుకు ఊరికే నాకు నీ కడుపు కాల్చడం దేనికనేసి.
దీనికి ఒక మూతలో ఒక రెండు పోయొచ్చు కదా.
మళ్ళీ సపోర్ట్ ఒక కాలు మళ్ళీ
అమలో
ఇది దాని కింద ఒక చుక్క పడి ఉంటే దాన్ని జరిపి మరీ చేత నాకుంటుంది. చెట్టు త్వరలో ఏముందో తాగే తాక్కుండా ఆడేదో కనిపించింది.
మళ్ళీ తడుస్తూ ఉన్నట్టుంది. మళ్ళీ తడుస్తుంది.
దాని పిల్లేనా?
బాగా గుర్తేసేది అది. ఒకేసారి ఎత్తట్లేదు కదా అది.
ఒకేసారి ఎత్తితే పడిపోతుంది, తాగలేదు. ఒక చుక్క ఒక చుక్క తాగుతుంది. గ్యాస్తే ప్రభ అయ్యో, ఇంతసేపు జాగ్రత్తగా ఉన్నింది, ఎత్తుకొని వెళ్ళిపోయేది. నా ముందరే మూత తిప్పి నాకు చూపించి చూపించి తాగుతుంది. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది.
నీళ్ళు
ఇంకొంచెం ఉంది అనమాట.
బై మిస్టేక్ ముందే
తాగేస్తాయి చిన్ని బాటిల్.
వన్ టూ త్రీ.
అదన్నమాట స్ప్రైట్ స్టోరీ. ఎలా ఉంది? బాగుంది కదా సరదాగా. అది చూడండి ఎంత బాగా తాగుతుందో.